Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గంగవాయిలి మామిడికాయ పప్పు. పెసరపప్పుని నీళ్లు పోసి ఉడకపెట్టుకోవాలి. పప్పు ఇట్లా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇంగువ, పసుపు వేసుకోవాలి. ఇందులోకి పొట్టు తీసి చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకొని మామిడికాయలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా మామిడికాయ కొద్దిగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గంగవాయిల ఆకును వేసుకోవాలి. ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇంకా కొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 2-3 మినిట్స్కి ఇట్లా ఉడికిపోతుంది. ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత కూడా ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గంగవాయిలి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కామెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.